అది యా వెరీ వెల్ వెల్ స్పోకెన్ శ్యామల నాకు ఒక ఇది డి ఎవర్ వండర్ ఫ్యామిలీలో ఇంత డిస్ప్యూట్స్ అండ్ రిఫ్ట్స్ వచ్చాయి కదా షర్మిల గారు వెళ్లి ప్రచారం చేయడం సునీత గారు వెళ్ళి ప్రచారం చేయడం డిడ్ యు ఎవర్ వండర్ అండ్ వండర్ ఏం లేదక్క ఇప్పుడు ఆయన ఒక షర్మిల గారికి అన్నగా మాత్రమే ఉండుంటే జగన్ మోహన్ రెడ్డి గారు ఏపీ ప్రభుత్వంలో ఇంత అభివృద్ధి జరిగేది కాదు ఏపీ ప్రజలకి ఇంత అభివృద్ధి జరిగేది కాదు ఏపీలో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న చెల్లెమ్మలు అందరికీ అన్నగా ఉండాలనుకున్నారు కాబట్టి కొంచెం సొంత చెల్లికి దూరం అవ్వాల్సి వచ్చిందనేది నా అభిప్రాయం ఒక చెల్లిని చూసుకుంటామా ఇక్కడ ఉన్న అందరి చెల్లిలో సంతోషం చూసుకుంటామా అన్నటువంటి ఒక చాయిస్ లో ఆయన అందరి చెల్లిలో కోరుకున్నారు కరెక్టే బట్ అక్కడ చెల్లి మాట్లాడుతున్న మాటలు అభిమానులకి చాలా మందికి బాధేస్తుంది బట్ తను నేనే రైట్ అన్నట్టు షీస్ టాకింగ్ అంటే లాట్ ఆఫ్ క్రాసింగ్ ది లైన్ ఎందుకంటే కుటుంబం ఇంటి గుట్టు బయట పెట్టకూడదు లేకపోతే ఇంట్లో ఉండే విషయాలని బయట బజారుకి ఈడిచినట్టు చాలా మంది అంటే ఎమోషన్ వాళ్ళు తెలుసు కదా ఊళ్ళలో ఎలా ఉంటారు రైట్ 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 ఫీల్ అవుతారు వాట్ ఇడ్ డూ ఫీల్ అన్నా చెల్లెళ్ళ గొడవలు అక్క తమ్ముళ్ళ గొడవలు ఎలా ఉంటాయంటే ఈ ఈ పూట కొట్టుకున్న రేపు పొద్దున కలవచ్చు ఈ పూట కోపంతో అసలు నేను అసలు అన్న నేను చెప్పేస్తా నాన్నకు నీ మీద మొత్తం చెప్పేస్తాను అమ్మకు నీ మీద తిడతారు నేను కొడతారు బాగా అయితే అచ్చుకచ్చుక ఇలా ఇలాగే ఉంటాయి వయసు పెరిగినా కూడా మేబీ కారణాలు మారచ్చు కానీ వయసు పెరిగే కొద్దీ ఒక పబ్లిక్ ని ఒక పబ్లిక్ దీన్ని ఇంపాక్ట్ చేసే విధంగా కొన్ని డ్యామేజెస్ ఆర్ వెరీ బ్యాడ్ అలా చేసే ప్రయత్నం అనేది మాత్రం జనం కొంచెం అక్క నేను కూడా ఒకసారి అనుకున్నా అంటే వై ఎందుకు అక్క ఇలా మాట్లాడుతున్నారు బికాస్ నేను శర్మల గారిని కూడా ఇంతకు ముందు ఆవిడ ఇక్కడ వైఎస్ఆర్టీపీ పెట్టినప్పుడు ఒకసారి వెళ్ళి కలిసాను బికాస్ ఇక్కడ కూడా అగేన్ మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారు బిడ్డే కదా అన్న ఒక అభిమానంతో నేను వెళ్ళా ఆవిడని కూడా కలిసి ఆల్ ద బెస్ట్ అండి అని చెప్పి వచ్చేసాం సో అప్పుడు కూడా ఇక్కడ ఒక స్టాండ్ తీసుకున్నారు ఇక్కడ ఉండాల్సింది లేదు మళ్ళీ ఇంకొకళ్ళతో కలిసి అంటే షీ హర్సెల్ఫ్ హ్యాస్ లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్ సో అవుట్ ఆఫ్ దట్ కన్ఫ్యూజన్ ఏం మాట్లాడుతున్నారు ఏం చెప్తున్నాము ఎవరి గురించి మాట్లాడుతున్నాము ఏంటి అనేది ఒక కంట్రోల్ చిన్నది మిస్ అవుతోందేమో అనేది నా ఫీలింగ్